హాయ్ అండి, ఈ మంత్ అంగన్వాడీ నుంచి నాకు ఫుడ్ అయితే వచ్చేసింది. ఏమేమి వచ్చాయి అనేది నేను మొత్తం డీటెయిల్డ్గా చూపిస్తాను. మొదటగా పల్లీ పట్టి. పల్లీ పట్టి వచ్చేసి 10 పీసెస్ ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇవి క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట కన్నా ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు. కందిపప్పు 1 కేజీ ఇస్తారు. లాస్ట్ మంత్ కాకుండా బిఫోర్ లాస్ట్ మంత్ అయితే నాకు కందిపప్పులో పురుగులు వచ్చేసి అసలు బాగోలేదు. కందిపప్పు అనేది చాలా మొత్తం పాడైపోయింది అసలు. ఇంకా అది వండడానికి అయితే పనికి రాలేదు, పారేసామన్నమాట. అసలు అంత చండాలంగా వచ్చింది. ఆ ఒక్కసారి అలా వచ్చింది. ఇంక ప్రతిసారి బాగానే ఇస్తున్నారు, 1 కేజీ ఇస్తారు. ఇదే 1 మంత్ దాకా మనకైతే మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, కాబట్టి మనకైతే యూస్ఫుల్లే అని చెప్పవచ్చు. క్వాలిటీ కూడా బాగుంటుంది, కందిపప్పు టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. పిల్లలకైనా పెట్టుకోవచ్చు. దీనివల్ల ఏ ఎఫెక్ట్స్ ఉండవు. కొంతమంది కడుపులు నొప్పి అలా అంటారు, కానీ ఏమి ఉండవు. నెక్స్ట్ పామ్ ఆయిల్, ఇది వచ్చేసి హాఫ్ కేజీ అనమాట. పామ్ ఆయిల్ కూడా మనకి చాలా యూజ్ అవుతుంది. అన్నీ యూజ్ఫుల్గానే ఉన్నాయి, ఏది పడేసే విధంగా పక్కన పెట్టే విధంగా అయితే ఏమీ ఉండవు. మనం వాడుకోలే కానీ అన్నీ యూజ్ఫుల్లే. నెక్స్ట్ వచ్చేసి ఎండు ఖర్జూరం అనమాట. ఇవి మనం నైట్ నీళ్ళలో నానబెట్టి మార్నింగ్ వాటర్ తాగొచ్చు, చాలా చలవ చేసిద్ది అంటారు. నెక్స్ట్ వచ్చేసి రాగిపిండి. ఈ రాగిపిండి అయితే మనకి 2 ప్యాకెట్స్ అయితే ఇస్తారు. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ అయితే నాకు రాగిపిండి జొన్నపిండి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు జొన్నపిండి ఆపేసి రాగిపిండి 2 ప్యాకెట్స్ అయితే ఇస్తున్నారు. ఇది హెల్త్కి చాలా మంచిది కాబట్టి 2 ప్యాకెట్స్ వస్తే నష్టమేముందండి మనకి. నెక్స్ట్ వచ్చేసి బెల్లము. ఇది కూడా మనకు చాలా యూజ్ఫుల్లే. రాగిపిండిలో బెల్లం వేసుకొని ఒక చిన్న అలక వేసుకొని మనం జావలాగా కూడా తాగొచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఇంక నెక్స్ట్ వచ్చేసి అటుకులు. అటుకులు కొంతమంది పాలల్లో వేసుకొని తింటారు, కానీ నాకు అంతగా నచ్చదు కాబట్టి నేను అట్లో వేసుకొని వేసుకుంటాను. ఏదో ఒక రకంగా మనకి పొట్టలోకి వెళ్ళడమేగా కావాల్సింది. నెక్స్ట్ వచ్చేసి బియ్యము. ఈ బియ్యం కూడా 3 కేజీస్ అయితే ఇస్తారు. 3 కేజీస్ అయితే ఇస్తారు. ఇవి కూడా అంత లావుగా ఉండవు, అసలు బాగుంటాయి, సన్న బియ్యం లాగే ఉంటాయి. నాకు చక్కగా యూజ్గా అవుతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఇందులో వచ్చిన ప్రతి ఒక్కటి నాకు యూజేనండి. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్. ఎగ్స్ మనకి 25 ఇస్తారు. ప్రతి లాస్ట్ మంత్ అయితే ఎగ్స్ నాకు అందులో 8 దాకా బాగా మురిగిపోయాయి. తెలియక డైరెక్ట్గా నేను కర్రీలో వేయడము, వేసినప్పుడు బాగా అవి వాసన వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు బాగానే ఉన్నాయో లేదో చూడాలి. నెక్స్ట్ వచ్చేసి పాలు. ఇవైతే 5 ఇస్తారు, మంత్కి వచ్చి 5 డబ్బాలు ఇస్తారు. ఇవి కూడా మనకి తాగడానికి కొంచెం నచ్చకపోతే కనుక, అంటే సరిపడవంటారు కదా, అలా పడకపోతే పాయసం కాసుకోవచ్చు, పొంగల్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. 5 అయితే ఇస్తారు మనకి. నేను టీ కాసుకుంటాను, పాయసం కాస్తే పాయసం, లేదంటే పొంగలి, వీటిలోకి అయితే యూజ్ చేస్తాను. ఓకేనా? ఇంకా ఇవండి మొత్తం వచ్చిన సరుకులు అయితే ఈ మంత్ అన్నీ యూస్ఫుల్ ఫుడ్డేనమాట. మీకు కనుక ఇవి వస్తే, ఇవి వచ్చే వాళ్ళు మీ ఇళ్ళల్లో ఉంటే don't waste.